హలో అండి, నేనేనండి మీ సుజాత శ్రీనివాస్ని.
చాలా
అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
అయితే ఇటు వెళ్ళిపోతాంలే.
నేనైతే చాలా చాలా బాగున్నాను. మన అందరికీ కూడా చాలా బాగా జరగాలని, మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పెద్దవాళ్ళ ఫోటోలు ఏంటనుకుంటున్నారా? అదేనండి, మీకు గుర్తుందా? మాలయ పక్షాలు కదండి. పెద్దవాళ్ళకి చేసుకుంటే చాలా మంచిదంటండి ఈ మాలయ పక్షాల్లో. మొన్న ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అయ్యాయి, రేపు ఇరవై ఒకటితో ముగుస్తాయి అంటండి. అందుకని నేనైతే ఇలా చేసేసుకున్నాను. అసలు ముందైతే నా తర్వాత చేసుకుందాం అనుకున్నానండి, టైం ఉంది కదా తర్వాత చేసుకుందాం అనుకున్నాను. ఏంటోనండి నా మనసుకి ఆ రోజుకి అప్పటికప్పుడు అనిపించిందండి చేసుకోవాలని. ఆ రోజైతే మా బావ కూడా ఇంట్లో లేడు, బయటికి వెళ్ళాడు, బజార్కి వెళ్ళి వస్తానని చెప్పి వెళ్ళాడు. బజార్కి వెళ్ళిన అతనికి ఫోన్ చేసి నేను చెప్పానండి, బావా ఈరోజు చేసేసుకుందాము, మరి రా, వీళ్ళు తొందరగా ఇంటికి వచ్చేసేయి, అమ్మాయిలకు కూడా చెప్తున్నాను చెప్తాను అని చెప్పేసి నేనైతే చెప్పాను.
ఉమ్. అటు పోయి గ్లాసులో పోయి చుట్టాలు కూర్చో. ఏ చుట్టాలు
మా బావ కూడా చెప్పాడు అమ్మాయి వాళ్ళకి. మరి నా కూతుర్ని అల్లుడు గారిని అయితే పిలుచుకొని నాకు చేతైన ఇదిలో వాళ్ళకి నచ్చినవి అయితే వండి పెట్టుకున్నాను.
నాన్న ముట్టుకుంటాను. అమ్మ ముక్కు తాకింది, నాన్న ముక్కు.
కానీ ఏ విషయంకి ఆ విషయమేనండి, వాళ్ళ పేర్లతో చేసిన ఈ వంటలు అయితే చాలా చాలా బాగా కుదిరాయండి. అందరూ చాలా మెచ్చుకున్నారు కూడా. అసలు నేను ముందు ప్లానింగే లేదండి నాకైతే, అప్పటికప్పుడు అంతా ఒక అరగంటలో. ఇంకో విషయం ఏంటో చెప్పనా, బయటికి వెళ్ళి పూలు అవి తీసుకురావడానికి కూడా వర్షం పడతా పువ్వులు కూడా లేవండి.
ఉమ్, సరిగ్గా పడింది. ఒకటే దెబ్బ.
చెట్లు పూలు కోసి పెట్టుకొని అంత ఇదిగా చేసుకున్నాము. కాకపోతే ఒకటండి, నాకు అప్పటికప్పుడు చేసుకోవాలనిపించింది, ఇంకా నేను ఆలస్యం చేయలేదండి.
ఆ,
చేసుకోవాలనిపించగల చేసుకుంటేనే మంచిది కదండి, అందుకని అప్పటికప్పుడే నా కూతుర్ని అల్లుడిని అయితే పిలిచేసాను.
ఆ పక్క కొట్టు, ఆ పక్క కొట్టు, ఆ, అక్కడ కొట్టు.
ఇలా అయితే వాళ్ళకి నచ్చినవి వండి పెట్టుకొని ఇలా అయితే చేసేసుకున్నామండి. మరి ఇక వాళ్ళకి పెట్టుకున్నాక వాళ్ళ దేవుడి దగ్గర పెట్టుకున్నట్టుగా పెట్టుకున్నాను. అవంతా తీసుకెళ్ళి నేనైతే బయట గోడ మీద అయితే పెడతానండి. అంతా అయిపోయాక నేను వండిన పదార్థ పదార్థాలన్నీ తీసుకెళ్ళి అలా గోడ మీద పెట్టి దండం పెట్టుకుంటాను. తెలిసి తెలియని తప్పులు క్షమించమని, నా పిల్లల్ని అయితే చల్లగా చూడమని కోరుకుంటానండి. మరి ఇంక ఈ వీడియో అయితే మేమైతే అమ్మవారి గుడికి వెళ్ళామండి. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఇవైతే జరిగి ఇట్లాగైతే పూజ చేసుకున్నాము, గుడికి వెళ్ళాము. మా బావ దండం పెట్టుకుంటున్నాడు. అంగ మరి అక్కడ పక్కన ఉంది నేనే కదండి వీడియో తీస్తున్నాను, నేనే వీడియో తీస్తూ ఇంకా అలా ఉన్నాము. ఇదిగోండి కనిపించేది అయితే మా బావ నేను ఆ ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల అయితే వేస్తున్నాము.
ఉమ్, అంతే.
మా అమ్మాయి వాళ్ళు గుడికి వెళ్తున్నారు, అట్లాగే మమ్మల్ని కూడా రమ్మంటే ఇంక అప్పటికప్పుడు అనుకొని అట్లా అయితే వెళ్ళిపోయాము మేము. ఆ రోజైతే నాకు అసలు ఏంటో కొంచెం బాగోలేదు కూడా, అయినా కానీ గుడికి అనేసరికి కొంచెం ఓపిక చేసుకొని ఆ దేవుడే నడిపించాడండి గుడికైతే ఓపిక చేసుకొని రమ్మని. అలా అయితే వెళ్ళిపోయాము గుడికి. మా పిల్లలైతే ఇదిగో పూజ చేసుకుంటున్నారు.
అదేనండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కంటే చేసుకుంటే చాలా చాలా మంచిది కదా. అందుకని ఇలా అయితే మా పిల్లలు పూజలు అయితే చేస్తున్నారు. మేము కూడా ఇంక పెద్దవాళ్ళుగా మేము ఇక్కడే ఉన్నాము. నేనైతే వీడియో తీస్తున్నాను, మా బావ అయితే పక్కనే వాళ్ళ పక్కనే ఉన్నాడు కదా. మా అల్లుడు గారు అయితే మా వాళ్ళకి మా అల్లుడు గారికి అయితే అమ్మా నాన్న లేరండి. మమ్మల్ని అమ్మా నాన్నగా భావిస్తారు. మా అత్త మామలైనా మా అల్లుడు గారిని కొడుకులాగే చూసుకుంటాం మేము. మా అల్లుడు గారు కూడా అలాగే ఉంటారు. మాకు ఇద్దరు సంతానం కదా, మీకు తెలిసిందే కదా. మా అల్లుడు గారితో మూడో వాళ్ళు అనుకుంటాము. ఇంత చక్కగా కలిసిపోయి చక్కగా ఉంటాం మేమైతే. చాలా చాలా బాగా సంతోషంగా ఉన్నంతలో చాలా సంతోషంగా హ్యాపీగా అయితే మేము ఉంటామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెట్టినాక ఆరతి తీసుకో.
మరి అయితే మా ఇదిగో వీళ్ళంతా సలివిడి పెడుతున్నారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. మా బావ మా అల్లుడు గారు ఇట్లా అయితే పెడుతున్నారు. నైవేద్యం పెట్టేసేసి పూజ అయితే ఇలా చేసుకున్నారండి. నేనైతే చేసేసుకున్నాను. నేను చేసుకుంటా ఉంటే మరి వీడియో తీయటం కుదరదు కదండి. మా అమ్మాయి అయితే నైవేద్యంగా పొంగలి పులిహోర అయితే చేసుకొచ్చింది.
బయట.
నేనైతే ఏం చేయలేదు రండి, అప్పటికప్పుడు వెళ్ళిపోయా కదా. మా అమ్మాయి ఫోన్ చేసింది, ఇంక అట్లా వెళ్ళిపోయాను. ప్రసాదంగా పెట్టేసేసి నేను కూడా స్వామికి దండం పెట్టేసుకొని ఇలా అయితే ముందుగా కొంచెం ముందుగా ఇది చేసుకొని మీకైతే వీడియో తీస్తున్నా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అల్లుడు గారు అందరికీ ప్రసాదాలు అయితే పెడుతున్నారండి. ఇంట్లో చేసుకొచ్చిన దేవుడికి పూజ అయిపోగానే అందరికీ ప్రసాదం పెడితే చాలా మంచిదని ఇలా అయితే ప్రసాదం పెడుతున్నారు మా అల్లుడు గారు. నెక్స్ట్ నా కూతురు అండి, రాఖీ పౌర్ణమి రోజు వీడియో అండి. నేను అసలు పెట్టడమే లేట్ అయిపోయింది, నాకు మైండ్లో గుర్తులేదండి, డిలీట్ అయిపోయింది అనుకున్నాను వీడియో. నా కూతురు అయితే నా కొడుక్కి ఇలా అక్షింతలేసి ఆశీర్వదించి రాఖీ అయితే కడుతుందండి. అది వాళ్ళకు ఒక సెంటిమెంట్ అండి. ఫస్ట్ నా తమ్ముడికే కట్టాలి అనే ఇదిలో ఉంటుంది, వాడు కూడా వాళ్ళ అక్క చేత కట్టించుకోవాలని ఇదిగా ఉంటుంది. ఈ కనిపించేదైతే మా మరిది వాళ్ళ పిల్లలండి. మా చిన్న మరిది చిన్న పెద్ద కూతురు, చిన్న కూతురు ఇది. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు. మనము చక్కగా అన్న చెల్లెళ్ళు అనే రక్త సంబంధానికి విలువిచ్చి రాఖీలు కట్టుకునేది ఏదో ఆశించి కాదండి. వాళ్ళు ఎంతో ప్రేమగా వస్తారు. మా అన్నయ్య అని మా తమ్ముడు అని ఎంతో ఇదిగా ఉంటారు.
స్వీట్ కూడా షేరింగ్. లవ్ మీ.
నా నా కొడుకు అయితే నేను అదే చాలనుకుంటాను. వాళ్ళు చూపించే ప్రేమ అభిమానాలే నా కొడుక్కి శ్రీరామ రక్ష అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మా పెద్ద చిన్న మరిది పెద్ద కూతురు ఇది.
అంతే. నువ్వు కూడా.
పక్కన ఉన్నదైతే మా చిన్న మరిది చిన్న కూతురు.
నా కొడుకు దగ్గర వాళ్ళ అక్షింతలు వేయించుకోవటం, మరి నా కొడుక్కి నా కూతురు అల్లుడు కలిసి అక్షింతలు వేయటం, ఇలా అయితే సరదాగా చేసుకున్నప్పుడు అలా అయితే మాకైతే చాలా చాలా సరదాగా చాలా ప్రేమగా జరుగుతుంది.
గట్టిగా ఇంకొంచెం అప్డేటెడ్ పీస్ అవ్వాలని చెప్పు. అరే
నా కొడుకు అయితే వాళ్ళ కోసం ప్రేమగా గాజులు అయితే తీసుకొచ్చాడు.
నీలు
ప్రేమగా ఇచ్చేది ఎంత అని ఎప్పుడు ఆలోచన చేయకూడదండి. రూపాయితో అస్సలు ముడిపెట్టకూడదు.
ఇప్పుడు చేశాడు.
మనం ఒక్క రూపాయి ఇచ్చినా సరే ఎంతో ప్రేమగా, ప్రేమ చూడాలి దాంట్లో ఎవరివైనా సరే. ఇదే మా ఇంకో మరిది కూతురండి.
నాన్న తెల్లగా తీ నాన్న. ఏ నాన్న?
తెల్లగా అరే అమ్మ,
అరే నువ్వు నల్లగా తీస్తున్నాడు నాన్న.
నాకు ఇద్దరు మరుదులు, ఇద్దరు మరుదులు.
అరే తెల్లగానే ఉంది. అరే తెలుపు పెట్టండి రా,
వాళ్ళైతే చిన్న మరిది పిల్లలు, ఇదైతే పెద్ద మరిది కూతురు.
పెట్టండి రా. ఎట్లా పెట్టాలి?
అదేనండి, మీ అందరికి తెలుసు దీని పేరేంటో, అందాల రాక్షసి.
బాబాయ్ పెడతాడు అడుగు. బాబాయ్ పెడతాడు.
అదేనండి కీర్తి అండి, అందాల రాక్షసి అని నేను చిన్నప్పటి నుంచి ఏందో అది చక్కగా చాలా
రైట్ కదా? తెలుపు కావాలి.
అది అంతా
దగ్గరగా ఉంటుంది, ముద్దుగా అందాల రాక్షసి అని పిలుస్తాను.
ఇప్పుడు కనిపిస్తుందా?
అది అది కూడా నవ్వుకుంటుంది, ఒక్క మాట కూడా మాట్లాడదు.
ఇది ఇటు నుంచి బాగుంది.
ఏంది పెద్దమ్మ అని కూడా అందు.
అమ్మా, బాగుంది.
కానీ పిల్లలంతా చాలా చక్కగా అన్నయ్య తమ్ముడు అని ఎంతో ఇదిగా ఉంటారండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నా కొడుక్కి వీళ్ళందరూ ప్రేమ అభిమానాలు, మరి వీళ్ళ ఆశీర్వాదాలు ఉండాలని వాళ్ళు కూడా అన్నయ్య అనే ఇదిలో ఉంటారండి.
ఏంది పడుకో మరి. అరే పడుకోండి మరి వీడు.
నేనైతే చాలా చాలా సంతోషపడతాను.
ఎక్కువసేపు దీవించు, దీనికి ఆశీస్సులు ఎక్కువ కావాలంట.
ఇప్పుడు ఈ రోజుల్లో ఏముందండి ప్రేమ అభిమానాలు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, ఆ రక్త సంబంధికులు, అంతే కదండి కావాల్సింది.
అమ్మ, ఇదే మంచం కింద ఉన్నది, కనపడలేదమ్మా.
వీడియోగ్రాఫర్ కష్టాలు తీయాలి అసలు వీడియో.
చెవులు స్వీట్, నోట్లో స్వీట్ పెట్టరా.
అందరూ నా కొడుకు ఇచ్చిన గాజులతో అయితే చాలా చాలా హ్యాపీ అయితే అయ్యారు. మా అన్నయ్య నా కోసం అక్కడి నుంచి తెచ్చాడు గాజులు అని చాలా సంతోషపడ్డారండి చెల్లెళ్ళు ముగ్గురు. వాళ్ళ అక్క కూడా, వాళ్ళ అక్కకు కూడా గాజులే తెచ్చుకో గాజులు తీసుకొచ్చి ఇచ్చాడు నా కొడుకు.
రెండు వందలు అన్నాడు.
ఇక్కడ కనిపించేది అయితే మా బావగారు వాళ్ళ అబ్బాయి అండి. మా బావగారు వాళ్ళ అబ్బాయికి అయితే నా కూతురు వెళ్ళి కడుతుంది, రాఖీ కడుతుంది.
ఆడతారు.
ప్రతి సంవత్సరం తను చిన్న పిల్లప్పటి నుంచి కూడా ఇలాగే అందరికీ రాఖీలు కడుతూ ఉంటుందండి. దానికి అది ప్రేమతో కట్టే ఇది పోదు. నా అన్నయ్య, నా తమ్ముడు, మరి నా వాళ్ళు అని కానీ ఎంతో ఇదిగా ఇదిగా ఉంటుంది. అక్షింతలు వేయించుకోవటం, నా కొడుక్కి అదే వేయటం, మరి వాళ్ళ చేత అదే వేయించుకోవటం అంత ఇదిగానే ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.